హాయ్ అండి, బీట్రూట్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ బీట్రూట్ రైస్, బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది బ్రేక్ఫాస్ట్ లేకైనా లంచ్ బాక్స్ లేకైనా సింపుల్గా చేసుకోవచ్చు ఐదు ఐదు నిమిషాలలో. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేసరికి మన ఛానల్గా ఫస్ట్ సారి కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే పెట్టిన వీడియోలో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందులో కొంచెం ఇంగ వేసుకుంటే రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం బాగా ఫ్రై అయినాక మనం ముందే బీట్రూట్ తురుము పెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి అందులో వేసుకొని అందులో రుచికి సరిపోయినంత సాల్ట్, పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకు బీట్రూట్ అంతా ఉడుకుద్ది. ఉడికినాక రైస్ చల్లారి పెట్టుకున్నాం రైస్ కాబట్టి రైస్ అందులో వేసుకొని బాగా రుచికి సరిపోయినంత కారము, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బీట్రూట్ తీయంగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పట్టుద్ది. రెండు స్పూన్లు కారం వేసుకొని కొంచెము పప్పుల పొడి కానీ సాంబార్ పొడి కానీ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే వీడియోలో లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. అంతే, మన బీట్రూట్ రైస్ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.